పార్టీ పొరుడు పోసుకున్నప్పటి నుండి వైసీపీ పార్టీకి సేవ చేశానని పార్టీ కోసం నా రక్తాన్ని చెమటగా మార్చానని పార్టీ కోసం పనిచేసిన మేము బయటకు రావడం ఎంతో భావోద్వేగానికి గురిచేస్తుందని కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ కుమార్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా ఆయన నెల్లూరు నగరంలోని రాజన్న భవన్ మీడియా సమావేశం నిర్వహించి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు ఆయనతో పాటు మరో నలుగురు కార్పొరేటర్లు మైనార్టీ నాయకులు సీనియర్ నాయకులు కూడా రూప్ వెంటే నడిచారు అనంతరం రూప్ మాట్లాడారు ఈ మధ్యకాలంలో జరిగిన పరిణామాలు మనసును బాధించాయన్నారు తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీకి రాజీనామా చేస్తున్నామన్నారు నన్ను ఆదరించిన నెల్లూరు నగర ప్రజలను మరుగులేనని సహచర నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు భవిష్యత్ రాజకీయ నిర్ణయం మా అనుచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు నెల్లూరు నగర వైసీపీ అభ్యర్థి ఖలీల్ వలన పార్టీ నుండి దూరం కావడం లేదన్నారు ఖలీల్ నేను దశాబ్దాలుగా కలిసిమెలిసి తిరిగామని పేర్కొన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు జగనన్న కాంగ్రెస్ పార్టీని వీడి బయటికి వచ్చిన మొట్టమొదటి రోజు నుండి ఈ రోజు వరకు పార్టీ కోసం అన్ని రకాల అహర్నిసులు కృషి చేసిన వాళ్ళు నెల్లూరు జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫౌండర్స్ అన్నీ అధిగమించి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బలపడేదానికి ప్రధానమైనటువంటి వ్యక్తులు ఐదారు మందిలో నేను ఒకడిని ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు పెద్దలు కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆనాటి ఉదయగిరి శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇప్పటి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నేను జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓదార్పు యాత్ర దగ్గర నుంచి ప్రజా సంకల్ప పాదయాత్ర నుంచి ప్రతి దాంట్లో పార్టీ కోసం మేము అనేక రకాలుగా పనిచేసినటువంటి వ్యక్తులు అదే రీతిలో పార్టీ వల్ల ఈ స్థాయికి రాగలిగామంటే ఉంటే దాని వెనుక గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది అనేది చెప్పక తప్పదు అన్ని రకాలుగా మరి మొట్టమొదటి రోజు నుంచి ఉన్నాడని చెప్పి కావచ్చు లేకపోతే జగనన్నతో ఉన్నటువంటి వ్యక్తిగత సంబంధం కావచ్చు పార్టీలో నాకు మా అందరికీ సముచితమైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని పార్టీ ఇచ్చింది జగనన్న ఇచ్చాడు ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో జరిగినటువంటి దాదాపు గత ఒకటి ఒకటిన్నర సంవత్సరం జగనన్న భవన్ శంకుస్థాపనకు ముందు నుంచి కొన్ని ఇబ్బందుల వల్ల స్థానికంగా ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల అనేక రకాల అటుపోట్లు పార్టీ కోసం పనిచేసి కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది అన్ని ఆలోచన చేసుకున్నాం ఈ పార్టీ మాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాది అని చెప్పి ప్రతిపక్ష పార్టీలతో ఇతర పార్టీలతో సమయం సందర్భం వచ్చినప్పుడు పోరాడి అనేక రకాలుగా అనేక దగ్గర సమస్యల మీద పోరాటం చేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కౌన్సిల్ సమావేశం జరిగితే ప్రతి కౌన్సిల్ సమావేశంలో పార్టీ కోసం ఏదో ఒక ఇబ్బంది పడే పరిశ్రమ మా కార్పొరేటర్ల అవతల కార్పొరేటర్ల గొడవలు జన్మభూమి ఉండే సమావేశాల గొడవలు ఇంటి అనేక ఇష్యూలు చేసుకొని చేసుకొని అధికారం వచ్చిన తర్వాత కొంత రకరకాల కారణాలతో లాస్ట్ ఒకటే ఒకటి సంవత్సర కాలం పాటు కొంత ఇబ్బందులకు గురైన ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అన్ని రకాల ఆలోచన చేసుకొని ఎన్ని సంవత్సరాల కాలం పాటు మేము పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మేమందరం రాజీనామా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది చాలామంది అనుకోవచ్చు రకరకాలుగా అనుకోవచ్చు ఎవడెవడి బాధ ఎవడేవడు ఇబ్బందులు వాళ్ళకే తెలుస్తాయి ఎన్ని రకాలుగా మాలాంటి కార్యకర్తలు మాలాంటి పార్టీ కోసం పరితపిచ్చే నాయకులు ఊరికే సెల్ ఫోన్లు తీసుకొని నోటుకొచ్చి టైప్ చేసి పెట్టడమో ఇవి కాకుండా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి నాయకులు ఎక్కడ ఏ అవసరం వచ్చినా పార్టీ కోసం కడప బై ఎలక్షన్లో జగనన్న పోటీ చేసినప్పుడు అక్కడ పోయి పనిచేసాం వీరప్పనాయనపల్లి మండలం ఇన్ఛార్జిగా తిరుపతి బై ఎలక్షన్లో పనిచేశాం ఆత్మగురు బై ఎలక్షన్లో పనిచేశాం అన్న పార్టీ పెట్టిన తర్వాత కోవురు బై ఎలక్షన్ వస్తే కోవురు బై ఎలక్షన్లో పనిచేసాం ఇక్కడ అక్కడ అని కాకుండా అన్న కోసం పార్టీ కోసం ఇన్ని సంవత్సరాలు పనిచేసాం సంతోషంగా పనిచేసిన ఎప్పుడు కూడా ఏ రకమైనటువంటి ఒక ఒక మాది పార్టీ మేం పనిచేయాలా మన కోసం మనం పనిచేసుకోవాలని పనిచేసాం కానీ ఈరోజు కొంత ప్రత్యేక పరిస్థితుల్లో కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఇన్ని సంవత్సరాల పాటు పనిచేసినటువంటి పార్టీకి రాజీనామా చేయాల్సిన తప్పనిసరి పరిస్థితి ఈరోజు వచ్చింది ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న కార్లు మార్క్ సిద్ధాంతం కమ్యూనిస్టు యోధుడు కార్లు మార్క్ సిద్ధాంతం అప్పుడప్పుడు గుర్తుకొస్తూ ఉంది ఈ మధ్య మార్పు సహజం మార్పు అవసరం మార్పు అనివార్యం మాకు ఇప్పుడు అనివార్యమైంది అంతకు మించి మేము ఎక్కువ మాట్లాడలేని పరిస్థితి కూడా చాలామంది రకరకాలుగా అనుకోవచ్చు పార్టీ అంటే కన్నతల్లితో సమానం పార్టీ వల్ల ఒక స్థాయికి వచ్చి పార్టీ వల్ల పది మందిలో గౌరవం గుర్తింపు హోదా కలిగిన మేమందరం మరి ఈరోజు కన్నతల్లి లాంటి పార్టీని వదిలిపెట్టాలంటే మా అందరికీ కూడా ఒకంత ఇబ్బంది ఎన్ని సంవత్సరాలు ఎంతోమందితో పోరాటం చేశాము ఎంతోమందితో అనేక రకాలు ఈ రోజుకి నా మీద కేసు ఉంది వ్యక్తిగత కేసు కాదు గత మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు నా మీద పెట్టిన కేసు ఇప్పటికీ ఐదవ అదనపు సివిల్ జడ్జి కోర్టులో కేసు నడుస్తూ గతంలో ఉన్న కేసులన్నీ అన్ని కొట్టేసరికి ఇప్పుడు ఇంకొక కేసు నడుస్తూ ఏదేమైనా ఇన్ని సంవత్సరాల పాటు మమ్మల్ని అందరినీ అన్ని రకాలుగా ఆదరించి సముచిత స్థానం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీలో ఇతర పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏం రూపు ఏం రూప్ అని చెప్పే పరిస్థితులు ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఇన్ని సంవత్సరాల పాటు అనేక విషయాల్లో అనేక సందర్భాల్లో సహకరించినటువంటి పెద్దలందరికీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింది స్థాయి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆదరించినటువంటి నెల్లూరు నగర ప్రజలకి మాతో ఉన్నటువంటి నడిచిన కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో మీ అందరి ఆదరాభిమానాలు మీడియా మిత్రులు ఎప్పుడు ఏ కార్యక్రమం చేపట్టినా పది మందికి తీసుకెళ్లే దాంట్లో ప్రధాన భూమిక పోషించినటువంటి మీడియా సోదరులందరూ కూడా గడిచిన ఎన్ని సంవత్సరాల కాలం పాటు మాతో అన్ని రకాలుగా అండగా నిలిచిన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో కూడా మీ అందరి సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని ఉంటాయని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం ఈరోజు ప్రకటించిన నెల్లూరు సిటీ అభ్యర్థి నా స్నేహితుడు నేను తీసుకొచ్చి కార్పొరేటం చేసి చాలా మందికి తెలియకపోవచ్చు మేము చిన్ననాటి స్నేహితులు కలిసి తిరిగి కలిసి మిస్తాడు నాకేముంటుంది ఖలీల్ మీద నన్ను మావ అంటాడు నేను మావ అంటా పేరు కూడా పిలుచుకో ఖలీల్ కార్పొరేటర్ అయ్యేదానికి నేనేం చేశానో నాకు తెలుసు మొన్న కార్పొరేటర్ అయ్యేదానికి నేనేం చేశానో నాకు తెలుసు ఖలీల్కి తెలుసు అవి బయట చెప్పే కాదు పది మందిలో చెప్పుకునే కాదు నా అంతరాత్మకు తెలుసు నా మిత్రుడు అంతరాత్మకు తెలుసు నేను ఖలీల్ కోసం పార్టీకి మారే అంత మనస్తత్వం అంత దిగజారిన మనస్తత్వం మాత్రం కాదు ఖలీలకి టికెట్ ఇచ్చారని రూప్ కుమార్ పార్టీ మారే అంత మేము ఎప్పుడు మాతో ఉన్నవాళ్ళందరం మేమందరం బాగుండాలని కోరుకున్నాడు మనమంతా బాగుండాలని కోరుకున్నాడు ఒక గౌరవం ఒక గుర్తింపు ఒక మర్యాద కోరుకున్నాం మేము మా రక్త మాంసాలని కరిగించి చెమటగా మార్చి పనిచేసినటువంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు మా అలాంటి వ్యక్తులు అత్యంత అరుదుగా ఉంటారు రాజకీయాల్లో నిద్రలేసి కదర్ చొక్కా కొండేసుకొని వేసుకొని వచ్చి షార్ట్ ఫోటో షాట్ ఇచ్చి వెళ్ళిపో వాళ్ళు కాకుండా జెండా కట్టున్నాం ఫ్లెక్స్లు కట్టున్నాం మైకులు కట్టున్నాం జనాల్ని తరలించుకో ఉన్నాం అరిచున్నాం కేకలు పెట్టున్నాం మా లాంటి వారు రాజకీయాల్లో పనిచేసేటువంటి వ్యక్తులు షో చేసే వ్యక్తులు కాదు మరి ఇది మా పరిస్థితి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీస్సులు నగర ప్రజల ఆశీస్సులు మా మీద ఉండాలని తెలుసో తెలియకో మా వలన ఏదన్నా పొరపాటు జరుగుంటే క్షమించమని అడుగుతూ ప్రార్థించుకుంటూ గతంలో ఏమేం భగవంతులం కాదు మానవ మాత్రం తప్పు చేయకుండా ఉండేదాన్ని తెలుసో తెలియక తప్పు జరిగి ఉంటే ఇంటెన్షన్గా కాకపోయినా తప్పు ఉంటే అన్నదా భావించవద్దని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా రాబో రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలు మాకు ఇదే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఏం చేయాలన్నా ఎలా చేయాలన్నా మీ అందరికీ తెలిసే చేస్తాం మీ అందరికీ తెలుసు ఫుల్ టైం పొలిటీషియన్స్ నిద్రలేస్తే నిద్రపోయేదాకా రాజకీయం తప్ప ఏం తెలియదు తెలిసిందల్లా ఇదే ఉదాహరణ ఐదింటికి లేస్తే రాత్రి పడుకునే వరకు పది పదిహేను వరకు పదకొండు వరకు తెలిసింది ఇదే ఈ పరిస్థితుల్లో మా భవిష్యత్తు ఎలా ఏం చేయబోతున్నాం అనేది తొందరలోనే మీకు అందరికీ తెలియజేస్తాం దాదాపు అది నేను ఎలా చెప్పగలను పని చేసుకునే చేసుకునేవాళ్ళే మాతో పని పెడితే మాకు అవసరం వస్తే మా దగ్గరికి ఎవరున్నా నాతో నాకు ఈ పని ఉందమ్మా అంటే వాళ్ళ వీళ్ళ మా ఫోన్ ఎత్తితే చాలా అవతల ఫోన్ నెంబర్ మా దగ్గర ఉండి ఫోన్ ఎత్తగలిగితే చాలు ఫోన్ పని చేసేవాళ్ళం పని చేసినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో అనేకం ఉంటాయి చాలా చాలామందిని చూసాం పెద్ద పెద్ద భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎలా ఉండబోతుందో అన్నిటికీ కాలమే సమాధానం అంతకు మించి ఇప్పుడు ఈరోజైతే నా దగ్గర సమాధానం దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మీడియా మిత్రులందరికీ ప్రార్థిస్తారు